హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ప్రొద్దుటే నేను వండుతున్నానండి మా సోని కోసం. సో ఏం వండుతున్నానో చూడండి, మునక్కాడను అది కాజు కాంబినేషన్లో వండుతున్నానండి. సో మునక్కాడలు తీసుకున్న, ఉల్లిపాయ తీసుకున్న, కాజు తీసుకున్నాను. ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని సన్నగా తరుక్కున్నాను, కొత్తిమీర అండ్ కాజు నానబెట్టుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. దానికోసం 2 యాలకులు, 3 లవంగాలు, కొంచెం పట్టా తీసుకున్నాను అండి. సో ఒక ఎండు కొబ్బరి వేస్తున్నానండి. ఎండు కొబ్బరి కావాలి కొంచెం, ఒక స్పూన్ అంత సరిపోతుంది. సో కాజు అండి, కాజు కూడా కొంచెం కావాలి, నానబెట్టింది కొంచెం, మిక్సీ పట్టడానికి కొంచెం. 2 టమాటాలు సన్నగా తరుక్కున్నా కానీ అవి కూడా మిక్సీ పట్టడానికి అండి. సో ఈ లోపు మనము ప్యాన్ పెట్టి నూనె ఆయిల్ వేడెక్కేసరికి సో అది అవుతుంది అనమాట. అందుకోసమని నేను అందులో వేసేసుకున్నా. సో ఒక 4 ములక్కాడలు తీసుకున్నాను, మీడియం సైజు, లావు కాదు అది కాదు. సో ప్యాన్ పెట్టేసుకున్న ఆయిల్ వేసుకుందామండి. ఇలాంటి కర్రీలకు ఏమిటంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్దండి. సో పొద్దు పొద్దునే కదా, అందుకే వాయిస్ ఇస్తున్నాను అనమాట. నేను మధ్యాహ్నం అంటే కోపడుతుంది నాకు, బాక్స్లో పెడతలేగా మీరు మంచిగా తింటున్నారు అని, అందుకోసమని దానికోసం పొద్దున్నే చేస్తున్నాను అనమాట. సో ఈలోపు మిక్సీ పట్టేసుకున్నా చూడండి, పేస్ట్ కావాలన్నమాట. కరెంటు పోతుంది పొద్దున పూటనే, అందుకోసం అనమాట. సో ఆయిల్ వేసుకున్నాను కదా, సో తాలింపు గింజలు వేసుకున్నామండి. తాలింపు గింజలు కొంచెం ఆయిల్ వేడెక్కింది, బాగా వేడెక్కనక్కర్లేదండి. సో శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలన్నమాట. కొంచెం మెంతులు ఉంటాయి అట్లా. సో కలిపి పెట్టేసుకుంటాను. ఆ వేడెక్కినా కానీ ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట, సన్నగా తరుక్కున్న, పెద్దగా ఉందండి, 8 ముక్కలు ఏమైనాయి. సో ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్నాం అనమాట. సన్నగా కట్ చేసుకోవాలి. సో పెద్ద పెద్ద ముక్కలు పులుసులకు అట్లా కానీ దీనికి కొంచెం సన్నగా కట్ చేసుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట అట్లా. సో అదనమాట. మునక్కాళ్ళు నిన్న ప్రత్యేకంగా సాయంత్రం తెప్పించింది నాతో, నువ్వు వండుతాను ఎప్పుడైనా మీరే తింటున్నా నాకు వండట్లేదు అని చెప్పేసి అంటే సాయంత్రం తీసుకొచ్చిన అనమాట. ఆ ముందట ఆమె కట్ చేసి పెట్టేసుకున్నది. సో బయట కట్టి వెళ్ళేసరికి ఓ పాలు వచ్చినాయంటే మళ్ళీ చెప్తున్నారు, నేను ఫాస్ట్గా కలిపేస్తున్నాను అనమాట. పొద్దున పూట అందుకే హడావుడిగా ఉంటుంది పెద్ద, అందుకోసమే నేను ఎక్కువ కొంచెం మధ్యాహ్నం పూట అయితేనే కొంచెం కామ్గా ఉంటుందని వండేస్తాను. తప్పదనుకున్నప్పుడు ఇట్లా అనమాట, మళ్ళీ మళ్ళీ వండకుండా వండేస్తాను అనమాట. సో పాలు వచ్చినాయని చెప్తున్నా, టక్కన మూత పెట్టేసి మళ్ళీ ఊరకడం అనమాట. అన్నం అయిపోయింది. రైస్ కుక్కర్ అనేది మధ్యాహ్నం పెట్టుకుంటాం అనమాట మేము. మా సోనికి గిన్నెలే వండేస్తాను అనమాట. సో పాలు తీసేసుకున్నా, ఫ్రిడ్జ్లో పడేసిన అనమాట. ఒక్కసారి కలిపి చూద్దాము అని చూస్తున్నా అనమాట. సో మళ్ళీ మాడిపోతాయి అని భయం. మా టీటి బాబు లేచి వచ్చినట్టున్నాడు. సో వాడు పిలుస్తూ ఉన్నాడు అటు, అమ్మా అంటాడు, గుడ్ మార్నింగ్ అని చెప్పేసుకుంటా. కొంచెం సాల్ట్ వేస్తే ఏమైందంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకున్నాం కదా మనం, ఒక కప్పు, ఫాస్ట్గా ఉడుకొద్ది మన తొందరకి తగ్గట్టు అట్లా.
కలిపేసుకుంటే చక్కగా అయిపోద్ది అనమాట. మనం అటు ఇటు చూసేసరికి ఉడికిపోద్ది. అది ఒక టిప్పు చాలా బాగానే పనిచేస్తుంది అనమాట. ఉల్లిపాయలు వేసేసరికి వాళ్ళు లేచి అమ్మమ్మ అని పిలిస్తే మళ్ళీ ఏంటంటే వాడిని లేపాలన్నమాట. పిలవగానే వెళ్తే కొంచెం తృప్తి అనమాట. దగ్గర కూర్చుంటే ఒక అల్లం వేసుకున్నానండి. సో అల్లం చిన్నగా ఒక స్పూన్ వేసి దాన్ని ఏం చేయాలంటే ఇట్లా ఫ్రిడ్జ్లో పెడతాం కదా, గడ్డగట్టినట్టు అవుతుంది అనమాట. సో 2-3 సార్లు అటు ఇటు మెదిపినామంటే అది కొంచెం అది అవుతుంది, లేకపోతే ముద్దలాగా అట్లనే ఉంటుంది. సో అట్లా నూనెలో వేగితే కూడా చక్కగా ఉంటుంది. ఈ సో సో అనడం అలవాటు అయిపోయింది అనమాట మనకి. ఫాస్ట్గా మాట్లాడలేము కదా, అందుకోసం అని మధ్యలో ఒక సో వస్తుంది అనమాట ఆ పదం గుర్తు రావడానికి. సో నేనేం ఇంగ్లీష్ మీడియం కాదు, ఏం కాదు, తెలుగు మీడియమే అదనమాట నా సంగతి. సో కొంచెం పసుపు వేసుకుందామండి. మళ్ళీ వచ్చేసింది, తొందరగా ఉడికిపోయింది అనమాట. అటు వెళ్ళేసి ఇటు వచ్చేసరికి ఉల్లిపాయలు ఉడికేసినాయి. సో దాంట్లోకి సరిపోను పసుపు వేసుకున్నాను అనమాట. సో మనము ఒక 4 మునక్కాళ్ళ కంటే 20 పీసులు దానికి అవుతాయండి మంచిగా చక్కగా. సో ఎంత ఫాస్ట్గా ఉడికిపోయినాయో చూడండి. అందుకోసం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఏం పర్వాలేదు, మళ్ళీ కూరలో వేసుకున్నప్పుడు తక్కువ వేస్తే సరిపోతుంది. సో గ్రేవీ వేసుకుంటున్నా చూడండి ఇక చక్కగా. సో ఏంటంటే ఫస్ట్ చేసి పెట్టుకోవాలి, కరెంటు పోద్ది అనమాట. మన నెమ్మదిగా అయితేనేమో పర్వాలేదు, నాకు 7:15 కల్లా కర్రీ అది కావాలన్నమాట. అందుకోసమని నేను ఫస్ట్ ముందు ఇట్లాంటివి ఉంటే ఫస్ట్ వేసేసుకుంటా, కర్రీ అయితే కానీ ఇది కాదు కదా, అందుకోసమని మిక్సీ పట్టి పెట్టేసుకుంటాను అనమాట. సో దాన్ని చక్కగా మొత్తం తీసేసిన. సో పల్లీలు నువ్వులు ఇలా అలాంటివి పనికి రావండి. కాజు పేస్ట్ వేసినా చాలా బాగుంటుంది అనమాట మునక్కాళ్ళకు. నేను ఎక్కువ మునక్కాళ్ళను ఇట్లా విడిగా వండుతాను అనమాట. పోయి కొంచెం ఉడకనియాలన్నమాట నూనెలో. సో చూడండి ఉడికేసరికి చూడండి మొత్తం అది వాటర్ అంతా ఇంకిపోయింది కదా, చూడండి అట్లా వేగుతుంది చక్కగా. దీనివల్లనే మనకు కూర కన్నా చక్కగా గ్రేవీ వస్తుంది. సో ఇప్పుడు మునక్కాళ్ళు వేసుకున్నాం చూసిండ్రా, అట్లా కడిగేసరికి అలా ఒక పూస వచ్చింది, మునక్కాళ్ళ పూస. సో నిన్న షాప్ నుండి తెచ్చినాక ఆమె కూర్చొని మొత్తం క్లీన్ చేసి పెట్టింది అన్నట్టు నాకు మునక్కాళ్ళు. నాకు పొద్దున్నే వండాలి నువ్వు అని చెప్పేసి. సో నాకు కూడా పని అయింది కానీ అని చెప్పేసి చేసేసుకున్నా. చక్కగా మెల్లగా కలిపేసి అట్లా పెట్టినామంటే కొంచెం నూనెలో ఉడికితే పచ్చి వాసన పోద్ది మనకు అనమాట. సాంబార్లో అయినా కూడా సరే తాలింపుకే వేస్తాం కదా, అట్లాగా వేసేసుకోవాలన్నమాట. చక్కగా అట్లా దగ్గరకు అనేసి మొత్తం ఆయిల్లో ఉడకనిస్తే కొంచెం సాల్ట్ కూడా వేసినాం కదా ఉల్లిపాయలలో, సో అట్లా ఉడికేస్తుంది అనమాట. చూడండి చక్కగా ఉడికింది కదా. ఒకసారి కలిపేసుకుంటే ఏమైంది, మధ్య మధ్యలో మనం అట్లా పెట్టేసి అటు ఇటు పని చేసుకుంటే కూడా మర్చిపోతాం మనం ఒక్కోసారి. కానీ మర్చిపోతే ఏమైందంటే మెత్తగా ఉడికిందనక ఊడొస్తాయి అనమాట. కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలంటే మధ్యకు చూసుకుంటాను ఒక నిమిషం కాగానే ఇట్లాంటి తాలింపులో వేసినప్పుడు అట్లా.
అప్పుడే మనకి చక్కగా ఉడుకుద్ది. ఇప్పుడు సరిపోను మనం కారం వేసుకుందామండి. అంటే అప్పుడు ఎంత అంటే దానిలోకి సరిపోను వేసుకున్నాను, 2 స్పూన్లు వేసుకున్నాను అండి నేను. సో 2 స్పూన్లను సాల్ట్ ఏమైందంటే 1.5 స్పూన్ల సాల్ట్ పడుద్ది అనమాట, చిన్న స్పూన్ అనమాట. దానికి తగ్గట్టు 1.5 వేసుకుంటే సరిపోతుంది నాకు. ఆ 1.5 కూడా ఎక్కువ, ఎందుకంటే మనం కాజు వేసుకున్నాం కాబట్టి అర స్పూన్ ఎక్కువ అనమాట. ఎప్పుడు కానీ మనకు సాల్ట్ తక్కువ ఉండాలి, కారం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ సాల్ట్ ఎంత తగ్గిస్తే అంత మనకు ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. అది అది మళ్ళీ ఒకసారి కలుపుతున్నా, మళ్ళీ వచ్చేసినట్టున్నది బిట్టు మీకు. అట్లా చక్కగా కలిపేసి పెట్టినాం అనుకోండి చక్కగా ఉంటుంది అనమాట. నూనెలో ఎంత వేగితే అంత బాగుంటుంది. ఉప్పు కారం పట్టేసి మునక్కాడ అన్నది. సో మునక్కాడ టమాటా అయినా బాగుంటుంది, మునక్కాడ మటన్ అయినా బాగుంటుంది, ఎందులో అయినా మునక్కాడ వేసుకోవచ్చు మనం. టేస్ట్ టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది అనమాట. కొంచెం ఓపిక అనమాట. మునక్కాడ కూర వండినప్పుడు విరిగిపోకుండా చక్కగా మెల్లగా కదుపుతూ ఉండాలి, అది తేడా అనమాట. సో మధ్య మధ్యలో అట్లా మూత పెడతా ఉంటా, తీస్తూ ఉంటా, కలుపుతూ ఉంటా అనమాట. సో ఇప్పుడు బాగా ఈ కూర వండేకి ముందు మనం ఒక 10 నిమిషాల ముందే ఇవి కాజు మాత్రం నానబెట్టుకోవాలండి. నానబెడితే ఏమైందంటే కొంచెం కొంచెం ఉబ్బి పెద్దగా కనబడతాయి, మళ్ళీ అవి కూడా ఉడకాలన్నమాట. ఉప్పు కారం పడతాయి. డైరెక్ట్ మనము ఇట్లా తీసేసి వేసినాం అనుకో ఉప్పు కారం పట్టదు, అంత మామూలుగా తిన్నట్టే పచ్చి పచ్చి వాసన వస్తుంది. సో ఒక 10 నిమిషాల ముందు మాత్రం కాజును ఖచ్చితంగా నానబెట్టుకోవాలన్నమాట ఎప్పుడు కానీ కూర వండినప్పుడు. సో ఒక్క 2 నిమిషాలు మూత పెడదామండి. ఉప్పు కారం అంతా కాజుకు పడుతుంది కదా. సో నేను బయటికి పోయి ఒక ముగ్గేసి వచ్చిన చిన్నగా డాబా పైన ముగ్గేసి మోటార్ వేసుకొని బకెట్లలో నీళ్ళు పట్టేసి లోపల వచ్చేసిన అనమాట. సో మరి కలిపేసుకుంటాను మధ్యలో. ఆ కెమెరా అది మన స్టాండ్ అనేది పక్క పెట్టేసుకున్నా, అందుకే అట్లా పడింది మీకు. సో ఇప్పుడు సరిపోను చక్కగా నీళ్ళు వేసుకోవాలన్నమాట. సరే ఒక 2 నిమిషాలు సరిపోతుంది అనమాట నూనెలో మగ్గడానికి. సరిపోను వాటర్ వేసుకోవాలన్నమాట. నేను అదే జార్లో వాటర్ పట్టు పెట్టేసుకుంటాను, ఎందుకంటే దానికి పట్టు ఉంటుంది కదా బ్లేడ్లకు, అది మనం గ్రేవీ పడతాం కదా, అందుకోసం అదే పెట్టేసుకోవాలి. అది కడగడం ఎందుకు, దాన్ని పట్టుకుని ఉంటుంది కదా, అందుకోసమని అందులోనే పట్టుకుంటా సరిపోను. దానిలో పట్టేసుకుంటాం అనుకో అందులో సరిపోద్ది అనమాట. చక్కగా కలిపేసుకోవాలన్నమాట. సో నేను తిప్పేసి పొద్దు పొద్దున్నే కదా ఆ కడాయి చుట్టూ తిప్పి ఇట్లా మొక్కుతా అనమాట. చూసేసిన కరెక్ట్గా సరిపోయింది అనమాట ఉప్పు కారం అదంతా అని. ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా అట్లా అనమాట. మూత పెట్టేసి 3 నుంచి 5 నిమిషాలు అనమాట ఫుల్గా పెట్టేసి వదిలేయాలన్నమాట. సో గ్రేవీ చిక్కబడే వరకు చూసిండ్రా ఎట్లా చిక్కబడుతుందో. సో ముక్క అన్నది విరగదనమాట. సో 3 నుంచి 5 నిమిషాలు అనమాట మనం చూసుకోవాలి మధ్యలో. అట్లా 5 నిమిషాల లోపు, 3 నుంచి 5 నిమిషాల లోపు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక ఫుల్గా పెట్టినామనుకో 3 నిమిషాల్లో అయిపోతుంది. సో మీడియంలో పెట్టినామంటే 5 నిమిషాలు టైం పడుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ధనియా పౌడర్ వేసేసుకుందాం.
అంతే మసాలా అన్నది అంతే, చిన్న పట్టా ముక్క, ఒక 2 లవంగాలు, 3 యాలకులు, అంతే మసాలా. ఎక్కువ మసాలా కూడా లేదండి. అది కూడా కాజు వేస్తాం కాబట్టి తీయ తీయగా ఉండకుండా అది వేసుకోవాలన్నమాట. సో చూసిండి ఎంత చక్కగా ఇట్లా కలుపుతా అంటే జారుతూ ఉంది కదా, అట్లా ఉంటుంది గ్రేవీ అన్నది. సో మునక్కాడ కాజు వండిందంటే అసలు మనకి ఇంకా మటన్ చికెన్ ఏం అక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. చక్కగా అన్నంలో వేసుకొని వేడివేడిగా తిన్నామంటే సో అది చెప్పలేమంత ఆ టేస్ట్. సరిపోని ఇప్పుడు కొత్తిమీర అనమాట. కొత్తిమీర ఉండాలండి. సో నిన్న మన కొత్తిమీర ఎందుకు నా దగ్గర లేదు, సో అందుకోసమని కస్తూరి మేతి వేసుకున్నాను అనమాట. కొత్తిమీర బదులు నేను కస్తూరి మేతి వేసుకుంటాను. సో ఇవాళ కొత్తిమీర వచ్చేసింది, దాంతోపాటు కొత్తిమీర కూడా తెచ్చేసిన. సో ఒక 2 నిమిషాలు ఉంచేస్తే మూత పెట్టేసి అయిపోయింది చూడండి. చక్కగా కొత్తిమీర ఫ్లేవర్ అన్నది దిగుతుంది. మనం కదపొద్దు అనమాట కొత్తిమీర వేసినాక, అట్లా వదిలేస్తే ఆ వేడికి అదే ఇట్లా లోపలికి పీల్చుకుంటూ ఉంటుంది అనమాట రసాన్ని. ఇప్పుడు మనం కదిపేసి ఒక 2 మినిట్స్ ఆగి ఏం చేయాలంటే కదిపేసి అప్పుడు మళ్ళీ మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి పెడతామనుకో చక్కగా పీల్చేసుకుంటుంది అనమాట ఒక 2 నిమిషాలు. ఇప్పుడు చూడండి ఎట్లా వచ్చేసిందో ఆయిల్ అంతా దిగి. సో పర్ఫెక్ట్ కాజు ములక్కాడ కర్రీ. సో అంతే, అంత దగ్గర కావాలన్నమాట. సో అప్పుడే దాని టేస్ట్ అదిరిపోద్ది. చూడండి ఎక్కడన్నా ముక్కగా చిరిగిందా విడిపోదన్నమాట, అట్లా ఉండాలి, ముక్క విడిపోవద్దు. ఏంటంటే దీన్ని మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించినామో ఫాస్ట్గా కలిపేసి అటు ఇటు చేసినామనుకో, సో మునక్కాడ కర్రీని ఎప్పుడు కానీ బాగా కదపొద్దండి, ఎప్పుడు వండినా కూడా నెమ్మదిగా కలిపేసుకోవాలి. సో ఇంకొకటి ఏంటంటే మునక్కాడలు కట్ చేసేటప్పుడు గింజ మీద కట్ చేయకుండా సెంటర్ గ్యాప్లో కట్ చేస్తే చాలా బాగుంటుందండి. సో ఒక నిమిషం మూత పెట్టేసుకుందాం, చల్లారితే చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagara. Thank you అండి.